ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియోని కాస్త పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి వీడియో. తప్పకుండా అందరూ ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయాల్ని తెలుసుకోవాలి. ఇంతకీ విషయం ఏమిటంటే, ఈ సంవత్సరం మనం అందరము కూడా వినాయక చవితిని ఎంతో అద్భుతంగా సంతోషంగా జరుపుకున్నాం కదండి. కానీ బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, కర్ణాటకలో దొడ్డబళ్ళాపూర్ జిల్లాలో ముత్కూర్ అనేటువంటి ఒక గ్రామంలో వినాయకుణ్ణి నిమజ్జనం చేస్తూ ఉండగా ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆరు మంది విపరీతమైనటువంటి గాయాలు తగిలి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. వినాయక నిమజ్జన చేసేటప్పుడు వెనక ఒక చిన్న ట్రాక్టర్ లాంటిది వస్తుంది కదా, ఆ ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ తోలుతూ ఉంటే తమాషాకి పటాసులు ఒక సరం వెలిగించి ఆయన వెనక పెట్టారు, ఆయన భయపడాలని చెప్పి. అది పెట్రోల్ ట్యాంక్ దగ్గర పెట్టారేమో, పెద్దగా బ్లాస్ట్ అయిపోయి అక్కడికక్కడే ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆరు మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఎందుకు ఈ వీడియో అని ప్రతి ఒక్కరూ చూడండి అని నేను చెప్పానంటే, ఇంకా నిమజ్జనం తొమ్మిది రోజుల పాటు జరుగుతూనే ఉంటాయి. ఈరోజు ఐదవ రోజు ఆదివారము. ఈరోజు రాత్రి పన్నెండు వరకు విపరీతంగా నిమజ్జనాలు చేస్తూ ఉంటారు. ఇక రేపు ఎల్లుండి ఈ గణపతి నవరాత్రులు పూర్తయ్యే వరకు బాజా భజంత్రీలతో పటాసులు కొడుతూ నిమజ్జనం చేస్తూనే ఉంటారు కదా. మీ పిల్లలు కూడా నిమజ్జనానికి వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా వాళ్ళని చూసుకోండి. మీ పిల్లలతో పాటు మీరు కూడా వెళ్ళండి. చూడండి ఇప్పుడు ఎంత పెద్ద ప్రమాదం జరిగిపోయిందో. ఆరు మంది హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఇద్దరైతే చనిపోయారు. ఆ చనిపోయినటువంటి చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటారు కదా, ఇక జీవితంలో వాళ్ళు వినాయక చవితి జరుపుకుంటారా? అసలు మహాగణపతిని పూజిస్తారా? మహాగణపతినే కాదు, అసలు ఏ దేవుణ్ణి పూజించరు. దేవుడి మీద వాళ్లకు నమ్మకమే పోతుంది. ఎందుకంటే మా బిడ్డడు చనిపోయాడు, అసలు భగవంతుడు మా బిడ్డను కాపాడలేదు, వాడేం తప్పు పని చేయడానికి వెళ్ళాడా, మహాగణపతిని నిమజ్జన చేయడానికే కదా వెళుతున్నాడు, ఆ స్వామి మా బిడ్డను కాపాడలేదు, మహాగణపతి మా బిడ్డను చంపేశాడు అని చెప్పి దేవుడి మీద నీలాప నిందలు వేస్తారు. ఇక ప్రతి సంవత్సరము వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఆ తల్లిదండ్రులకు వాళ్ళ బిడ్డే గుర్తుకొస్తాడు. ఆ వినాయకుడిని ప్రతి సంవత్సరము తిడుతూనే ఉంటారు. అసలు ఇంకా వాళ్ళ ఇళ్లలో భగవంతుడిని పూజ చేయరు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అన్యమతస్తులు ఉంటారు కదా, ఈ పాస్టర్లు, వాళ్ళు మన ఇళ్ల దగ్గరకు వచ్చి, చూసారా మహాగణపతిని మీరు పూజించారు, నిమజ్జనకు వెళుతూ ఉంటే మీ బిడ్డ చనిపోయాడు, అయినా మహాగణపతి కాపాడలేదు. మహాగణపతి అదేవిధంగా హిందూ దేవతలంతా శక్తిహీనులు. అదే మా ప్రభువుని నమ్ముకోండి, మా ప్రభువు చనిపోయినటువంటి మీ బిడ్డకు ఆత్మశాంతిని కలిగిస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు. మీరు మా ప్రభువుని నమ్ముకొని మా చర్చికు రండి, మీకు మనశ్శాంతి కలుగుతుంది, మీకు పరలోక ప్రాప్తి కలుగుతుంది. హిందూ దేవుళ్ళందరూ కూడా బూటకాలు అని చెప్పి ఆ చనిపోయినటువంటి పిల్లవాడు ఉంటాడు కదా, వాళ్ళ తల్లిదండ్రుల్ని మతాలు మార్చడమే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మతాలు మార్చేస్తారు. చూసారా, మహాగణపతి నిమజ్జనానికి వెళుతూ ఉంటే పిల్లాడు చనిపోయాడు, అయినా మహాగణపతి కాపాడలేదు, వీళ్ళందరూ నిజమైన దేవతలు కాదు అని అందరి మనస్సు మార్చేస్తారు, మతాలు మార్చేస్తారు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. అసలు వినాయక నిమజ్జనంలో అంత పెద్ద డీజే బాక్సులు పెట్టి డ్యాన్సులు ఆడమని వినాయకుడు చెప్పాడా? వినాయక నిమజ్జనంలో టపాసులు కాల్చమని వినాయకుడు చెప్పాడా? పురాణంలో కానీ వ్రతకల్పంలో కానీ ఇది ఉందా? లేదు కదా. మన సంతోషం కోసము మనము టపాసులు కాలుస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉండాలి. ట్రాక్టర్ ఇంజన్ దగ్గర ఈ సురుసురు బాణాలు, ఈ భూచక్రాలు, ఈ రాకెట్ బాంబులు, ఈ పటాసులు వెలిగించేసి ఆ పెట్రోల్ ట్యాంక్ పగిలి బ్లాస్ట్ అయ్యి అక్కడ అపఘాతం జరిగితే దానికి వినాయకుడు కారణమా? మనము చేస్తున్నటువంటి వికృత చేష్టలు. ఇంకొక వీడియో చూపిస్తాను, దీన్ని కూడా ఒకసారి చూడండి. ఇలా చూడండి, పెద్ద గణపతిని నిమజ్జనం చేయడానికి తీసుకొని వెళుతున్నారు. పాపం ఎవరో పేదవాళ్ళ ఇల్లు అడ్డం వస్తే ఆ ఇంటిపైన ఉన్నటువంటి సిమెంట్ రేకుల్ని సుత్తి తీసుకొని పగలగొడుతూ ఉన్నారండి. అంత పెద్ద గణపతిని ఊరేగింపు చేయమని ఎవరు చెప్పారు? అసలు అంత పెద్ద గణపతిని తెచ్చి ప్రతిష్టాపన చేసి పూజ చేయమని గణపతి చెప్పాడా? చూడండి, గణపతి భుజాలపైన అటుపక్క ఒక యువకుడు, ఇటుపక్క ఒక యువకుడు నిలుచుకున్నారు. మహాగణపతి మీద కాళ్ళు పెట్టి ఎక్కారండి వాళ్ళు. చూడండి, కాళ్ళు పెట్టి ఎక్కడమే కాకుండా అక్కడ అడ్డం వచ్చినటువంటి ఇళ్లను పగలు కొడుతూ ఉన్నారు. అదేవిధంగా పైన కరెంటు తీగలు అడ్డం వస్తే దాన్ని కర్రలతో ఎత్తబోతూ ఉన్నారు. షాక్ కొట్టి కొంతమంది ప్రమాదానికి గురవుతున్నారు. మరి కొంతమంది చెట్లు అడ్డం వస్తే ఆ చెట్టు కొమ్మల్ని నరికేస్తూ ఉన్నారు, చెట్లను నరికేస్తూ ఉన్నారు. అంత పెద్ద పెద్ద గణపతుల్ని పెట్టమని వ్రతకల్పంలో కానీ పురాణాల్లో కానీ ఎక్కడైనా మనకు ఋషులు చెప్పారా? ఇది మన సాంప్రదాయమేనా? ఒక్కసారి ఆలోచించండి. వినాయక చవితినే జరుపుకోవద్దండి అని నేను చెప్పడం లేదు. వినాయక చవితి రోజు ఆ గౌరీపుత్రుణ్ణి మహాగణపతిని మనం అందరము పూజిద్దాం, ఆయనను సేవిద్దాం, తరిద్దాం. కానీ చిన్న గణపతిని తెచ్చి పూజించడం చాలా శ్రేష్టమండి. ఒక మూడు అడుగులు లేదా ఒక ఐదు అడుగులు, ఒక ఎనిమిది అడుగులు గణపతిని తెచ్చి చక్కగా పూజించుకున్నట్లయితే మనము గణపతిని ఊరేగించడానికి బాగుంటుంది, నిమజ్జన చేయడానికి బాగుంటుంది. ఇరవై అడుగులు, ముప్పై అడుగులు, యాభై అడుగులు, వంద అడుగులు గణపతిని తెచ్చేస్తే మనము నిమజ్జన ఎలా చేయాలి? రోడ్లో తీసుకొని వెళ్ళేటప్పుడు కరెంటు తీగలు అడ్డం వస్తాయి, చెట్లు అడ్డం వస్తాయి, ఇళ్ళు అడ్డం వస్తాయి, ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. ఎన్ని ఘోరాలు జరుగుతాయండి. మన సనాతన ధర్మాన్ని చూసి అన్ని మతస్థులు నవ్వుకోరా? ఒకసారి ఆలోచించండి. పక్క వీధిలో ఎవరో ఇరవై అడుగులు టెంట్ వేసి పదహైదు అడుగులు గణపతిని పెట్టారు. మనం ఇంకా పెద్ద టెంట్ వేసేద్దాం, ముప్పై అడుగులు టెంట్ వేసేసి ఇరవై ఐదు అడుగులు గణపతిని పెట్టేద్దాం. మనల్ని చూసి ఇంకొకడెవడో యాభై అడుగులు టెంట్ వేసి నలభై ఐదు అడుగులు గణపతిని పెట్టేస్తాడు. ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటే భక్తి పెరుగుతుందా, కాంపిటీషన్ పెరుగుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఇకనైనా మారండి. మీ కాలనీలో ఉన్నటువంటి వాళ్లకు, మీ పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పండి. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, నిమజ్జనానికి మీ పిల్లలు వెళ్ళేటప్పుడు మీరు కూడా మీ పిల్లలతో పాటు వెళ్ళండి. ఈ ట్రాక్టర్లో గణపతిని ఊరేగింపు చేసేటప్పుడు ఈ పటాసులు వెలిగిస్తారు కదా, ఈ సుర్సురు బాణాలు, పువ్వొత్తులు, అప్పుడు కాస్త జాగ్రత్తగా దూరంగా వెలిగించమని చెప్పండి. అసలు వెలిగించకుండా ఉంటే మంచిది, కానీ వాళ్ళు మన మాట వినరు కాబట్టి కాస్త దూరంగా వెలిగించమని చెప్పండి. ఈ కరెంట్ లైన్ల దగ్గర గణపతిని తీసుకొని వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా మీ పిల్లల్ని మీరు చూసుకోండి. ఎందుకంటే మన పిల్లలకి ఏవైనా అపఘాతాలు జరిగిందనుకోండి, జీవితాంతము మనమే కదండి బాధపడాలి. కాబట్టి పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. గణపతిని నిమజ్జన చేసేటప్పుడు చిన్నపిల్లలు కూడా నీళ్లలోకి దిగుతూ ఉన్నారు. ఆ చెరువులో ఈత కొట్టడం రాకుండా కొంతమంది చిన్నపిల్లలు మునిగిపోతూ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారని ఈ మధ్యన వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. నిమజ్జనానికి మీ పిల్లలు వెళ్ళేటట్లయితే మీరు కూడా మీ పిల్లలతో పాటు వెళ్ళండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.